India's premier యూనివర్సిటీలో B Tech, hundred percent placements, hundred percent education loan, only in Karnavati University, Ahmedabad.
ఆంధ్రప్రదేశ్లో విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి మరోసారి మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరు ఎక్కడ ఉన్నా కానీ మళ్ళీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టి శిక్షించడం ఖాయం అని వార్నింగ్ ఇచ్చారు. పైగా ఏ కలర్ అయినా కావచ్చు కానీ ఎవరు వేధిస్తున్నారో రాసి పెట్టుకోండి, తర్వాత చూసుకుందాం అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏపీలో? విపక్ష నేత మాట్లాడిన ప్రతిసారి వార్నింగ్ల పరంపర, దాని కౌంటర్ల వ్యవహారం, ఇంత తప్పితే వేరే ఏం కనిపించడం లేదా? అసలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇలా మాట్లాడాల్సి వచ్చింది? విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Lalith Kumar గారు ఉన్నారు. లలిత్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే కేశవ్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంట్ చాలా రోజుల తర్వాత ఆయన మళ్ళీ వచ్చి మాట్లాడారు. సో పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరితో మీటింగ్. బట్ కోర్ పాయింట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం అణిచివేతకి వెళ్తుంది, వేధింపులకు పాల్పడుతుంది, ఉద్దేశపూరితంగా కేసులు పెడుతుంది. ఇవే మాట్లాడారు. ఏం నిజంగా అలా జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్లో ఒక ఉత్సాహం నింపేందుకే ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారు?
ఇక్కడ కేశవ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారిది ఇది second time warning, second time third time అనుకుంటా.
Third time
బట్టలు ఇప్పి కొడతామనో చెప్తున్నాడు.
అది బయటికి వెళ్ళినప్పుడల్లా చెప్తున్నారు. అది అది రెండు మూడు సార్లు అయింది.
ఎందుకంటే ఇవన్నీ క్రమేణా చూస్తుంటే మనకు ఏమనిపిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి భయపడి బెదిరింపులకు దిగుతున్నాడేమో అనే భావన కలుగుతుంది మనకు.
ఓకే ఓకే
అంటే తను భయపడుతూ ఎదుటివాడిని బెదిరించటం. ఇదే జగన్మోహన్ రెడ్డి ఈ అన్యాయాలు, అక్రమాలు, అక్రమ అరెస్టులు ఇవన్నీ అంటున్నాడు కదా. గత ప్రభుత్వంలో జరిగినట్లుగా కూటమి ప్రభుత్వంలో జరుగుతుందా ఒకసారి చూడండి. టీడీపీ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేస్తున్నారంటే ఎవరైతే వైసీపీలో సోషల్ మీడియా కార్తిక కార్యకర్తలుగా ఉండి అబ్యూజ్డ్ లాంగ్వేజ్, మహిళల్ని కించపరుస్తూ ఇట్లా ఎవరైతే పోస్టింగ్స్ పెడుతున్నారో, అంటే ఆ లైన్ పరిధి దాటి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నది మాత్రం అది వాస్తవం. ఎందుకంటే మొన్ననే పాలేటి లక్ష్మి కృష్ణవేణి అనేసి ఆమెను కూడా హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అంటే వా వాళ్ళ ఆ పోస్టింగ్స్ను చూస్తే కనుక అవి ఎవరు సభ్య సమాజం యాక్సెప్ట్ చేసేటి కాదు. అటువంటి వాళ్ళ మీద కూటమి గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటున్నది అనేది వాస్తవం. కానీ ఎవరైతే వైసీపీ కార్యకర్తలుగా ఉండి కూటమి ప్రభుత్వ నిర్ణయాలను ఎవరైతే ఒక ప్రశ్నించినా ప్రశ్నించినా క్వశ్చన్ చేసినా ఏ అంటే
అటు ఇటు కూడా పెడుతున్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు కూడా అరెస్ట్ చేశారు కదా మొన్న.
అంటే ఇక్కడ ఏంటంటే తప్పు అనేది దాని తీవ్రతను బట్టి యాక్షన్ తీసుకుంటున్నారు.
ఓకే.
గొంతు ను నులమాలంటే ఇది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాదు కదా. కానీ ఇక్కడ ఏంటంటే
కానీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆవేదన అంతా కూడా ఉద్దేశపూరితంగా మా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, మీ తప్పున్నా లేకపోయినా మీ మీద కేసు పెడతారు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఇది కదా ఆయన మాట. రేపు నన్ను కూడా అరెస్ట్ చేయొచ్చు అన్న రీతిలో ఆయన మాట్లాడారు.
ఇప్పుడు అదే
ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటి విమర్శ పదే పదే వైసీపీ నాయకులు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కూడా ఆ లైన్లోనే ఉంది. అందుకే ఏ రంగు బుక్ అయినా కానీ పేర్లు రాసి పెట్టుకోండి అంటున్నారు.
అదే
నిజంగా కక్ష సాధింపు అనేది జరుగుతోందా? ఇది రాజకీయంగా జరుగుతున్నటువంటి ప్రతిదాడి?
ఒకటి కక్ష సాధింపు చేయడానికి కూటమి గవర్నమెంట్ ఒక ఎంపీని తీసుకొచ్చేమి చావగొట్ల, ఒక డాక్టర్ని తీసుకొచ్చేమి నడి రోడ్డు మీద బట్టలిప్పి కొట్ల, ఇట్లా కొన్ని గత ప్రభుత్వంలో జరిగిన ఇష్యూస్ అన్నీ తీసుకుంటే కనుక అటువంటి సంఘటనలు ఏమైనా జరిగాయి ఇక్కడ? అంటే కూటమి గవర్నమెంట్లో ఎవరైతే ఈ వైసీపీ గవర్నమెంట్లో జరిగిన తప్పిదాలు దాంట్లో కీలకమైంది మద్యం కేసు ఒకటి ఉంది. మద్యం కేసుకు సంబంధించి ఈ జగన్మోహన్ రెడ్డి కోటరీలో వరుసగా అరెస్ట్ అవుతున్నారు కదా. ఈ అరెస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ అరెస్ట్ నాదే అనే భావన లేకే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు.
ఓకే.
అందుకే మొన్న మీటింగ్లో కూడా ఆయన నర్మగర్భంగా ఏం చెప్పాడంటే, ఈ ఏ కేసుతో సంబంధం లేని వాళ్ళకి మ్యానుఫ్యాక్చర్డ్ అంటే సాక్ష్యాధారాలను తయారు చేసి ఒక వ్యక్తిని తయారు చేసి ఆ వ్యక్తి చేత ఒకరి పేరు చెప్పించి అరెస్ట్ చేస్తారని ఇండైరెక్ట్గా చెప్పాడు. అంటే నాకు ఆ మద్యం కేసుతో సంబంధం లేదు, కానీ వీళ్ళు సాక్ష్యాధారాలు సృష్టించి నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అనే విషయాన్ని కూడా ఆయన ఆ మెసేజ్లో చెప్పేశాడు ఆయన.
ఓకే.
ఇక ఇదే జగన్మోహన్ రెడ్డి ఇన్ని అరెస్టులు ఇన్ని స్కాములు బయటకు వస్తున్నాయి కదా, అది జరగలేదు అని ఏ పొద్దున్నే మీడియా ముందుకు వచ్చి చెప్పాడా? పోనీ నాకు సంబంధమే లేదు అని ఏమన్నా మీడియా ముందుకు వచ్చి చెప్పాడా? ఆ రాజకసిరెడ్డి ఎవరో నాకు తెలియదు అని ఏమన్నా చెప్పాడా? ఆ ధనంజయ రెడ్డి ఎవరో నాకు తెలియదు ఏమన్నా చెప్పాడా? ఎందుకు మౌనంగా ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? మీరు తప్పు చేయనప్పుడు మీ కోటరీ వ్యక్తులందరినీ ఒక పెద్ద మూడు వేల కోట్ల రూపాయల స్కామ్లో అరెస్ట్ చేస్తున్నప్పుడు మీరు బయటకు వచ్చి నిజాలను ఎందుకు చెప్పలేరు? మీ తప్పు లేనప్పుడు. అయ్యో నాకు కూడా తెలియదండి మూడు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగిందా నాకు తెలియదండి అని చెప్పొచ్చు కదా మీడియాకు వచ్చి. ఎక్కడ బయటికి రాడు ఆ సబ్జెక్టు గురించి, ఎక్కడ ఏ డయాస్ మీద మాట్లాడు. నిన్న కూడా ఓవరాల్గా చెప్పాడు తప్పితే అక్రమ అక్రమ అరెస్టులు అని చెప్తాడు తప్పితే ఫలానా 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 కేసుల్లో అనేది మాత్రం క్లారిటీ ఇవ్వడు. అంటే ఇక్కడ ఏంటంటే తను భయపడుతూ అధికారులని ప్రభుత్వాన్ని బెదరగొడుతూ ఇక్కడ వైసీపీ కార్యకర్తలను రెచ్చగొడుతూ తనకు అన్యాయం చేయబోతుంది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేయబోతారు, అనే వాదన జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తాడు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో
కానీ అంటే ఒకటి, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు వల్లభనేని వంశీ ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు, ఆయనకి బెయిల్ వచ్చినా కానీ మళ్ళీ ఏదో ఒక కేసుతో ఆయన ఇరికిస్తున్నారు అంటున్నారు. నిన్నగాక మొన్న కూడా నందిగం సురేష్ ఆయన అరెస్ట్ అయ్యాడు, బెయిల్ వచ్చింది, బయటకు కూడా వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు వేరే ఏదో కేసు పెట్టి మళ్ళీ లోపలేసారు. ఇవన్నీ ఉద్దేశపూరితంగా మేనిఫెస్టెడ్ ఆయన భాషలో చెప్పాలంటే.
ఇక్కడ ఏంటంటే మన వ్యవస్థలు, రాజ్యాంగం కలిపి ఈ వ్యవస్థలు, పోలీసు, లా ఇవన్నీ చూసుకుంటే కనుక అంత ఆషామాషిగా ఎవరు కేసులు కట్టరండి.
నిజంగా అలా క్రియేట్ చేస్తున్న కేసులు అవి.
తగిన ఎవిడెన్స్ సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే పోలీసులు అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఇప్పుడు నందిగం సురేష్ ఉంది, ఒక వ్యక్తిని దాడి చేశాడు, ఇంటికి తీసుకెళ్ళి దాడి చేసి కొట్టాడు, ఎవిడెన్సెస్ ఉన్నాయి, అరెస్ట్ చేశారు. అలాగే వల్లభనేని వంశీ తన నియోజకవర్గంలో చేసిన నేరాలు ఘోరాలు అందరికీ తెలిసినటియే. ఆ బాధితులు ఎవరైతే కంప్లైంట్ చేస్తారో ఆ సాక్ష్యాధార వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ని బట్టి, ఆ జరిగిన ఇన్సిడెంట్ని బట్టి కేసులు కట్టి లోపలేస్తారు తప్పితే మిమ్మల్ని ఎందుకు వేయలేదండి కేశవ్ గారు? మద్యం కేసు మీ దగ్గరికి ఎందుకు రాలేదు? నా దగ్గరికి ఎందుకు రాలేదు? జగన్మోహన్ రెడ్డి కోటరీ దగ్గర ఎందుకు తిరుగుతుంది మద్యం కేసు? ఆ ఎవిడెన్స్ సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేస్తారు తప్పితే ఇంక సంబంధం లేని వాళ్ళు ఏం చేయరు కదా.
సో ఇప్పుడు ఇప్పుడు ఆయన చేసిన కామెంట్స్లో ఇంకొకటి కూడా ఉంది, అధికారులకు సంబంధించి రిటైర్ అయిన విదేశాల్లో ఉన్న ఇక్కడికి లాక్కొచ్చి మరీ నిలబెడతాం అంటున్నారు. అంటే అధికారుల పాత్ర గురించి ఎందుకు ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు? అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా కూటమి ప్రభుత్వం?
నో నో ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వముకి ఈ అధికారులకి ఈ సమన్వయం అంటే ప్రభుత్వము ఏదైనా చేయాలన్నా కూడా ఆర్డర్ మాత్రం వేయగలుగుతుంది, పని చేయాల్సింది అధికారులే.
అవును, అధికారులు.
అంటే ఇండైరెక్ట్గా ఈ ఆపరేషను సాక్ష్యాధారాలు సేకరించేది ఇవన్నీ యాక్టివిటీ అంతా అధికారులే చూస్తారు. అంటే అధికారులను ఏం చేస్తున్నాడు? బెదరగొడుతున్నాడు.
ఓకే.
బెదరగొట్టడం వల్ల ఈ కేసులో కనుక మీరు ఎవరినైనా అరెస్ట్ చేసినా
కానీ బెదరగొట్టడం ఏముంది, ఇప్పుడు లాస్ట్ టైం కూడా అలానే అన్నారు, బట్టలు ఒకటి తీసి నుంచో పెడతారని చెప్పి అన్నారు, కానీ అందరూ ఖండించారు పోలీస్ అధికారుల సంఘం. ప్రభుత్వం ఎవరిది ఉంది? కూటమి ప్రభుత్వం ఉంది. ఒకవేళ ఆయన మాట్లాడేటువంటి మాటలు పరిధి మీరుంటే కేసులు ఎందుకు పెట్టలేదు, ఎందుకు దాని మీద చర్యలు తీసుకోలేదు? సో ఈ డౌట్స్ కూడా వస్తాయి కదా సామాన్య ప్రజలకి.
ఇక్కడ ఇక్కడ రాజకీయ ప్రసంగాలు ఎట్లుంటాయంటే అది ఏదైనా ఒక వ్యక్తి పేరు చెప్పి, అతను వ్యక్తుల పేర్లు చెప్పలే, అంటే ఓవరాల్గా బెదిరిస్తున్నాడు తప్పితే వ్యక్తుల పేర్లు, వ్యవస్థ పేరు చెప్పలే. పోలీసులు అనింటే ఇమ్మీడియట్ కేసు కట్టేస్తారు.
ఓకే.
న్యాయ వ్యవస్థను ఏమన్నా అంటే
కొంతమంది ఎస్పీలు వాళ్ళ పేర్లు చెప్పి మరీ చెప్పాడు కదా ఆయన, పేర్లు పెట్టి మరీ మీ అంత చూస్తాం, మీ సంగతి చూస్తాం. మొన్న విడదల రజనీ గారు అయితే సీఐ పేరు పెట్టుకొని ఆయన సీఐ సుబ్బారాయుడు గారు ఆయన చొక్కా పట్టుకోవడం ఒకటే తక్కువ. మరి ఆ రేంజ్లో రియాక్ట్ అవుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, మరి రియాక్షన్ కూడా అదే స్థాయిలో ఉండాలి కదా. తప్పు అయితే పరిధి మీరు వ్యవహరించారనుకోండి.
ఉండాలి. ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్ చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ వెళ్తే వైసీపీలో ఒక్కరు ఉండరు. కాబట్టి ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొన్ని అంశాలను వదిలేస్తుంది. అంటే ఆ సందర్భాన్ని బట్టి, ఆ ఆ ఇష్యూలో జరిగిన ఇష్యూస్ని బట్టి కొంచెం ఆవేశాలు వస్తాయి కొన్ని. అన్ని ప్రతిదీ మనం కేసులు కట్టుకుంటూ పోతే కాదు కదా అని చెప్పేసి అక్కడ ఏదైతే మనం అరెస్ట్ ఎవరినైతే అరెస్ట్ చేయాలో వాళ్ళని మాత్రం అరెస్ట్ చేసుకొని ఆయా సందర్భంగా జరిగిన తోపులాటలు వాటిని కూడా వదిలేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తప్పులేం చేయకపోతే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టమనండి, మా ప్రభుత్వ హయాంలో ఏ అవినీతి జరగలేదు అని మీరు ఎందుకు ప్రకటించలేకున్నారు? మా ప్రభుత్వ హయాంలో ఎలాంటి అవినీతికి కానీ మేము పాల్పడలేదు అని చెప్పేసి మీరు సుప్రీంకోర్టులకు హైకోర్టులకు ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
సో ఇప్పుడు ఎవిడెన్స్ ఎవిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారి వరకు అరెస్టులు వెళ్ళేటువంటి అవకాశం ఉందా?
తప్పకుండా. ఇక్కడ ఏంటంటే ఈ కోటరీలో ఉన్న వ్యక్తులు మూడు వేల కోట్లు అన్నారు, దాని తర్వాత పదివేల కోట్లు కూడా ఉంటుంది అని అంటున్నారు. కానీ ఈ డబ్బు ఒకరి చేతులు చేతులు మారుతూ ఎక్కడో చోట చేరింటుంది కదా. అన్ని వేల కోట్ల రూపాయలు ఒక సీఎంగా వ్యక్తి ఉన్న వ్యక్తికి తెలియకుండా స్కామ్ జరగదు కదా.
అవును.
ఆ డబ్బు ఎక్కడికి పోయింది అనేది కావాలి. ఇప్పుడు ట్రై చేస్తారు.
సో ట్రేస్ చేస్తారు.
ఆ డబ్బు ఎక్కడికి పోయింది అనేది ఫస్ట్ అది కనుక్కున్న తర్వాత ఆ డబ్బుని ఎక్కడికి పంపించారనేది చూస్తారు మళ్ళీ.
సో ఎవరెవరు ఎవరు పంపించారు?
కాబట్టి ఒక కేసు కాదు, డబ్బు అందేంత వరకు ఒక కేసు, ఆ డబ్బును ఎక్కడికైతే పంపించారో అది మరో కేసు. అంటే ఇప్పుడు రెండు కేసులు చూడాల్సి వస్తుంది వీళ్ళు.
ప్యారలల్గా వెళ్తాయి.
ఇప్పుడు సపోజు జగన్మోహన్ రెడ్డికి అరెస్టు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి, ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలిసి ఉంటుంది. మీరు తప్పు చేయకపోతే, డబ్బు మీ చే మీ దగ్గరికి రాకపోతే, నాకు ఈ కేసుకు సంబంధం లేదండి, ధనంజయ రెడ్డి ఎవరో నాకు తెలియదు, కృష్ణమోహన్ రెడ్డి నాకు తెలియదు, అసలు ఈ కేసుతో నాకేం సంబంధం లేదు, నా పేరును ఎందుకు బదనాం చేస్తున్నారని చెప్పి ఓపెన్గా చెప్పొచ్చు కదా.
రైట్.
కానీ ఏ ఇష్యూలో కూడా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్పడు. ఇంకా నెక్స్ట్ ఇసుక స్కామ్ ఉంది ఒకటి, మైనింగ్ స్కామ్ ఉంది,
సంవత్సరం గడిచిపోయింది, ఇంకా చాలా ఉన్నాయి లిస్టు.
చాలా స్కామ్స్ ఉన్నాయి.
ఆరోపణలు చాలా చేశారు, లిస్టు చాలా చెప్పారు.
ఏది కూడా జగన్మోహన్ రెడ్డి ఏ ఇష్యూ వచ్చినా కూడా వైసీపీకి సంబంధించి ఏ కార్యకర్తను అరెస్ట్ చేసినా, వాళ్ళు ఎటువంటి పనులు చేసినా, పోలీసులు యాక్షన్ తీసుకొని ప్రభుత్వం యాక్షన్ తీసుకుని ఏది చేసినా కూడా వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అనేది ఒకే ఒకటి, అక్రమ అరెస్టు, అక్రమ కేసులు, అన్యాయంగా మమ్మల్ని వేధిస్తున్నారు అనే మాటలు తప్పక మా వాడు తప్పు చేసినాడు శిక్షించండి అని చెప్పి ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఇదే టీడీపీలో ఒక వ్యక్తి, సోషల్ మీడియాలో పనిచేసే వ్యక్తి తప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి ఏదో మాట్లాడి ఇమ్మీడియట్గా టీడీపీ వాళ్ళు అరెస్ట్ చేసేసి అతన్ని జాబ్లో నుంచి కూడా తీసేశారు కదా.
అవును అవును.
అటువంటి పని ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్ వీళ్ళు చేసిన తప్పే శిక్షించండి అని ఎక్కడైనా చెప్పాడా?
అతన్ని ఏ విషయాన్ని మనం టచ్ చేసినా కూడా అది అన్యాయము, అక్రమము అని మాత్రమే జగన్మోహన్ రెడ్డి చెప్తాడు తప్పితే నెక్స్ట్ మద్యం కేసులో ఈ ఇష్యూస్ అన్నీ కూడా చివరి దశకు వచ్చింది. అది అంటే ఈ మహానాడు ఉందని కొద్దిగా ఆగుతున్నట్లుగా కనపడుతుంది.
Right.
ఈ మహానాడు అంటే ఇష్యూస్ మళ్ళీ స్టేట్లో కొన్ని ఏదన్నా అల్లర్లు జరగచ్చు అనే విషయంతో కొద్దిగా ఆగుతున్నట్టుగా పోలీసులు తెలుస్తూ ఉంది. జూన్ ఫస్ట్ వీక్లో ఆర్ second వీక్లో ఒక కీలకమైన వ్యక్తిని అరెస్ట్ చేసే అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి this is the biggest liquor scam in India.
Okay
కాబట్టి తప్పకుండా పోలీసులు ఈ కేసును ఛేదిస్తేనే కూటమి గవర్నమెంట్కి మీద నమ్మకం ఉంటుంది ప్రజల్లో.
ఓకే.
ఎందుకంటే ఈ మద్యం లిక్
So అంటే జూన్ ఫస్ట్ వీక్లో కేసు ఫైల్ అవుతుంది, కేసు ముందుకు అడుగు వేస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ దాకా వెళ్తుందనా, లేదా ఇంకా మరికొంతమంది కీలకమైన నాయకులు అరెస్టులు ఉంటాయనా?
కీలకమైన నాయకులు మ్యాక్సిమం వచ్చేసారు ఇక్కడ. ఇంకా మధ్యలో లేయర్స్ ఆల్ లేయర్స్ వచ్చేసాయి.
Okay, so direct connection.
Direct connection ఎవరు అంటే కనుక రేపు పోలీసులు వాళ్ళ ఎంక్వైరీలో ఛార్జ్ షీట్లో ఏదైతే ఈ ఎవిడెన్సెస్ వీళ్ళ ఎంక్వైరీలో ఎన్ని పుటప్ చేసుకుంటారో దాన్ని బట్టి ఫైనల్గా వచ్చినప్పుడు అరెస్ట్కి వెళ్తారు. అరెస్ట్కి వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే కనుక ఈ లిక్కర్ స్కామ్లో ఇది ఒక్కటి ఫైనాన్షియలే మనకు కనపడుతుంది ఇక్కడ. ఈ చీప్ లిక్కర్ ద్వారా ఎన్ని వేల మంది మరణాలు జరిగాయి, ఏది రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ మరణాలను కూడా లెక్కేస్తారు.
Okay.
అంటే వీళ్ళు దాన్ని దానికి పెట్టేసే కేసులు వేరుంటాయి.
So మొన్న మొన్న స్పెషల్ టాస్క్ ఫోర్స్ కూడా వేశారు జంగారెడ్డిగూడెం మరణాలు.
అవును, ఎంతమంది అయితే చనిపోయారో ఆ మరణాలన్నీ కూడా క్యా ఇది ఆ స్టాటిస్టిక్స్ కూడా వచ్చాయి బయటికి.
Right
ఆ తీసుకునేసి ఇవి చావుకు మనుషులు చంపేందుకు ఈ మందు వీళ్ళు ప్రవేశపెట్టారనే విధంగా మర్డర్ కేసులు కూడా నమోదు చేసే అవకాశాలు ఉంటాయి దీంట్లో.
right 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 thank you Lalit గారు.
అది కేశవ్ గారు.
ఇది మద్యం కుంభకోణం చివరికి మర్డర్ కేసులుగా కూడా మారే ప్రమాదం అవకాశం ఉందని చెప్పి లలిత్ కుమార్ గారు విశ్లేషిస్తున్నారు. రాష్ట్రంలో వార్నింగ్లు ఇవ్వడం తప్పితే చేసిన పనులకు సంబంధించి గతంలో తమ ప్రభుత్వ హయాంలో ఎలాంటి అవినీతి లేదు అనేటువంటి భరోసాగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడేటువంటి సందర్భం ఎక్కడా కనబడట్లేదు. ఈ రాజకీయ ప్రకటనలు ఖచ్చితంగా అవతల పార్టీని కూడా కవ్వించినట్లే అవుతాయి. ఇక మద్యం కేసు పతాక స్థాయికి చేరింది కాబట్టి జూన్ ఫస్ట్ వీక్లో కొన్ని పెద్ద తలకాయలు జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.